కాకతీయ యూనివర్సిటీలో పీహెచ్డీ సీట్ల భర్తీలో జరిగినటువంటి అక్రమాలపై విచారణ చేపట్టాలని విద్యార్థి జేఏసీ డిమాండ్ చేస్తుంది. ఇరవై తొమ్మిది రోజులుగా దీక్ష చేస్తున్న విద్యార్థి నాయకులకు B S P state president R S Praveen Kumar సంఘీభావం తెలిపారు. విద్యార్థులు ఉండాల్సింది దీక్ష శిబిరాల్లో కాదు, టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్లో కాదన్నారు RS ప్రవీణ్ కుమార్. తరగతి గదుల్లో, పరిశోధన కేంద్రాల్లో, లైబ్రరీలో ఉండాల్సిన విద్యార్థులు ఇవాళ దీక్ష శిబిరాల్లో ఉండాల్సిన దుస్థితి వచ్చిందంటున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
చేసుకునేటువంటి పనిలో పడ్డాయి. రాష్ట్ర బీఎస్పీ అధినేత RS ప్రవీణ్ కుమార్ వరంగల్లో వచ్చారు. అసలు ఆ రాజకీయంగా బీఎస్పీ పరిస్థితి ఎలా ఉండబోతుంది, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉండబోతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రాష్ట్రంలో బీఎస్పీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
చాలా అద్భుతంగా ఉండబోతుంది. నిన్ననే మేము ఇరవై మంది అభ్యర్థుల లిస్టు కూడా రిలీజ్ చేయడం జరిగింది. చాలా గొప్పగా ఉండబోతున్నది. రాబోయే రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీ విజయ దుందుబి మోగించబోతున్నది. తెలంగాణ ప్రజలు విసిగినరు, విసిగిపోయినరు కేసీఆర్ పాలనతోని, కేంద్రంలో నరేంద్ర మోడీ పాలనతోని. అందుకొరకు తెలంగాణ ప్రజలు బహుజన రాజ్యాన్ని కోరుకుంటున్నారు. తొంభై తొమ్మిది శాతం ప్రజలు బహుజన రాజ్యాన్ని కోరుకుంటున్నారు. ఆ తొంభై తొమ్మిది శాతం ప్రజల గొంతుకగానే బహుజన్ సమాజ్ పార్టీ అసెంబ్లీలో నిలబడబోతున్నది. కేసీఆర్ ఎన్నో కుట్రలు చేస్తూ ఉన్నాడు, మమ్మల్ని అందరినీ ఓడగొట్టాలని రాత్రికి రాత్రి జీవోలు చేసి వందల కోట్ల రూపాయలను తన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి మేమందరం పోటీ చేసే నియోజకవర్గాలకు దొడ్డిదారున పంపిస్తున్నాడు. ఆయన కూడా ప్రజలందరూ కూడా ఈ కుట్రలను పసిగడుతున్నారు. ఏ విధంగా అయితే హుజూరాబాద్లో దుబ్బాకలో కర్రుగాల్చి వాత పెట్టిండ్రో అదే పని మళ్ళీ కేసీఆర్కు ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లో చేయబోతున్నారు.
బీఎస్పీ ఒంటరిగా పోరా పోటీ చేయబోతుందా, ఏదైనా రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకునేటువంటి అవకాశం ఏముందా రాష్ట్రంలో?
బీఎస్పీ ఒంటరిగానే పోటీ చేయబోతున్నది. భావ సారూప్యత ఉన్న శక్తులు బీఎస్పీ యొక్క ఎజెండా, బహెంజీ కుమారి మాయావతి గారు నిర్ణయించిన ఆదేశాలు ఏవైతున్నాయో వాటికి అనుగుణంగా ఎవరైనా పనిచేయాలనుకుంటే మేము తప్పకుండా వాళ్ళతో పొత్తు పెట్టుకుంటాం. అట్లే
తొమ్మిదిన్నర సంవత్సరాలుగా రాష్ట్రంలో అనేక అభివృద్ధి చేశాం, అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది. ప్రతిపక్షాలన్నీ అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నాయి, ప్రతిపక్షాలకు ప్రజల్లో ఆదరణ లేదని కేసీఆర్ అంటున్నటువంటి మాటలకు మీరేం చెప్తారు?
<laughs> కేసీఆర్ జోక్ చేస్తున్నాడేమో నాకు తెలియదు, కానీ తొమ్మిదిన్నర సంవత్సరాలు అభివృద్ధి చేస్తే అభివృద్ధి గెలిపిస్తే మమ్మల్ని మీరంటే ఎందుకు భయపడుతున్నారు ప్రజలంటే? మేము నిజంగా మీరు అభివృద్ధి చేస్తే పోలీసులను పెట్టి ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు? రాత్రి మా ఇళ్ళ నుంచి ఎందుకు తీసుకుపోతున్నారు? పేద పిల్లల మీద ఎందుకు కేసులు పెడుతున్నారు? ప్రతిపక్షాల గొంతు ఎందుకు నొక్కుతా ఉన్నారు? పోలీసు బందోబస్తు లేక ఎందుకు బయటికి వెళ్ళలేకపోతున్నారు? మీరు మీరు అంతా అభివృద్ధి చేసి ఉంటే ఇప్పుడు ఎక్కడ చూడు ప్రజలందరూ రోడ్లెక్కి కూర్చున్నారు. ఎక్కడుంది మీ అభివృద్ధి? మీ అభివృద్ధి కేవలం టీ న్యూస్లో నమస్తే తెలంగాణలో ఉంది తప్ప ఇంకో దగ్గర లేదు.
విద్యా వ్యవస్థ పరిస్థితి ఎలా ఉంది అసలు తెలంగాణ రాష్ట్రంలో? మీ బీఎస్పీ అధికారంలోకి వస్తే విద్యా వ్యవస్థ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడున్న విద్యా వ్యవస్థ అదో పాతాళంలో ఉంది. ఇది విద్యా వ్యతిరేక ప్రభుత్వం. మీరు చూస్తూనే ఉన్నారు, యూనివర్సిటీలో ఇరవై తొమ్మిది రోజుల నుంచి విద్యార్థులు టెంట్లు వేసుకుంటూ కూర్చుంటారు, ఎవరు పట్టించుకునే నాదులు లేడు. ఇది విద్యా వ్యతిరేక ప్రభుత్వం, విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వం, విద్యార్థులను నాశనం చేయాలనుకున్న ప్రభుత్వం.
కానీ బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే విద్యార్థులకే పెద్దపీట, విద్యార్థుల కేంద్రంగా పనిచేస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ.
అటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, సంక్షేమ పథకాలను అటు పెన్షన్ పెంచడం కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఆర్టీసీ ఛార్జీలు కావచ్చు, ఇంకా రైతు రుణమాఫీ కూడా ఎక్కువ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వీటన్నిటిని ప్రజలు ఎలా నమ్ముతారు? బీఎస్పీకి ఎలా ఓటేస్తారు?
ప్రజలు వాళ్ళని నమ్మరు, అందుకొరకే మా వైపు వచ్చిండ్రు. ఇంతమంది ఎవరు కూడా మా దగ్గర డబ్బులు తీసుకొని రాలే. ప్రజలు వాళ్ళని నమ్మరు, నమ్మరు, నమ్మరు. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇట్లనే తాయిలాలు వేస్తున్నారు, మాయలు చేస్తున్నారు, మంత్రాలు చేస్తున్నారు. అవి నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు మేము పాలకులం కావాలని అనుకుంటున్నారు. ఆ కుర్చీ మాకేయండి అంటున్నారు. మేము ఆ కుర్చీ ఏమో మీకు అన్ని ఇస్తామంటున్నారు వాళ్ళు. ఏమి ఇస్తావు? ఐదు వందల రూపాయలు, రెండు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు అని చెప్పి పెద్ద కొడుకు నేను ప్రచారం చేసుకుంటున్నాను. నువ్వు పెద్ద కొడుకు అయితే మరి పోలీసులు లేకుండా రావా? ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లల దగ్గర రాగదా మరి పెద్ద కొడుకు అయితే ఎందుకు వస్తలేవు? ఎందుకు ఫామ్ హౌస్లో వండుకున్నావు? ఎందుకు మీ ప్రగతి భవన్లో వండుకున్నావు? ప్రగతి భవన్ చుట్టూ అలాగే వందల మంది పోలీసులు ఎందుకు ఆ వలయంలో ఉంటున్నావు? పోలీసులను పెట్టి విద్యార్థులను ఎందుకు కొట్టిస్తున్నావు పెద్ద కొడుకు అయితే? అంత ఈ కేసీఆర్ హామీలైనా, రేవంత్ రెడ్డి హామీలైనా, సోనియా గాంధీ హామీలైనా పేద ప్రజలను పేదలుగా ఉంచే కుట్ర. నిజంగా పేద ప్రజలను నిజంగా ఎంపవర్ చేయాలంటే వాళ్ళ చేతిలో పగ్గాలు పెట్టు, వాళ్ళ చేతి కుర్చీ ఒక పది సంవత్సరాలు వాళ్ళ చేతిలో పెట్టు, వాళ్ళు కూడా వాలించుకుంటారు కదా, నీకన్నా బాగా వాలిస్తారు. నువ్వేమో లగ్జరీ వాచ్లు పెట్టుకుంటావు, నువ్వు బెంజ్ కార్లలో తిరుగుతావు, బిఎండబ్ల్యూ కార్లలో తిరుగుతావు, నీ పిల్లల్ని విదేశాల్లో చదువుతారు, మా పిల్లలు చెప్పులు లేకుండా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు చేసేవానికి హాస్టల్ లేదు కనీసం. ఆ అమ్మాయి చెప్తుంది మూడు వేల రూపాయలు ఫీ నేను కట్టలేకపోతే నాకు తిండి పెడతలేరని చెప్తా ఉన్నది. నీ ఐదు వందల రూపాయలు ఎవరికి కావాలి రేవంత్ రెడ్డి? ఎవరు కావాలని కేసీఆర్ని పెంచాను? మా పిల్లలకు ఇక్కడ ముందు చదువు చెప్పు.
అసలు విద్యా వ్యవస్థ లోపల ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గురుకుల పాఠశాల వరకు కూడా డ్రగ్స్ సంస్కృతి వచ్చింది. అసలు ఎటుపోతుంది సమాజం?
తెలంగాణలో పాలన లేదు, తెలంగాణలో పాలన పడికేసింది, పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అధికార పార్టీ నాయకులు ఏం చేయమంటే అది చేస్తున్నారు పోలీసులు, ఉద్యోగం మాత్రం చేస్తలేరు. అందుకొరకే డ్రగ్స్ కానీ లేకపోతే లిక్కర్ కానీ గల్లీ గల్లీనా విచరించింది. ఎందుకోసం అంటే పోలీసులు అబ్కారీ శాఖలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి డబ్బులు కలెక్ట్ చేసే ఏజెంట్లుగానే మారిపోయారు.
రైట్. రాష్ట్రంలో వ్యవస్థ అంతా నిర్వీర్యమైపోయింది, విద్యా వ్యవస్థ కూడా నీరు పారిపోయింది, పేదలకు విద్య అందేటువంటి అవకాశాలు లేకుండా పోయాయి. కాబట్టి ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ప్రజలకు తాయిలాలు ఇచ్చినా కూడా ఓటేసేటువంటి పరిస్థితులు లేరు. బీఎస్పీ బీఎస్పీ వైపు ప్రజలు చూస్తున్నారనేటువంటి విషయాన్ని RS ప్రవీణ్ కుమార్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ భిక్షపతితో సతీష్, రాజ్ న్యూస్, వరంగల్.